మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రాంక్లీ స్పీకింగ్, నేను ఏది చెప్తున్నానో నాకు తెలిసిందే. 32 సంవత్సరాలుగా ఇంతవరకు ప్రభువుని నమ్మిన తర్వాత బైబిల్ తెలుసుకుని నేను అన్యుడను, పేరు ఆంజనేయులు, సాయిబాబా భక్తుడిని, దుర్గా గుళ్ళో పెళ్లి చేసుకున్న విజయవాడలో. ఆచార నిష్ఠ, పూజలు, వ్రతాలు, మొక్కులు, తీర్థాలు ఇలాంటివన్నీ ఉన్న కుటుంబంలో పుట్టాను. యేసుప్రభు అంటే అసహ్యం, క్రైస్తవులు అంటే రెండు కళ్ళు చూసేవాడు కాదు. తక్కువ కులాల మనుషులు వాళ్ళు అని మా వాళ్ళందరూ నేర్పితే అలా అనుకునేవాడు. ఎప్పుడైతే నా ఈ బ్లైండ్నెస్ పోయిందో, ప్రభు కృప నాకు దొరికిందో, రక్షణ పొందానో, ఆయన మందిరావరం ఒక దినము గడుపు 1000 దినములు శ్రేష్టము. ఆయన నమ్మినోడికే పరలోకం, లేదా నరకాగ్ని. వాడు ఎవడైనా సరే ఎవ్వరూ కూడా మానవుని కోసం ప్రాణం పట్టలేదు, పెట్టినా వాళ్ళ రక్తం ద్వారా పాప క్షమాపణ దొరకదు. ఎందుకని? ఆ సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకము. తద్రక్తము పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఏ మనిషి పాపం పోవాలన్నా ఆ దేవుడు వాళ్ళ కోసం ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించాలా, ఆ దేవుడు పరిశుద్ధుడై ఉండాలా, ఆ దేవుడు జన్మ జీవితం అన్నీ పరిశుద్ధమై ఉండాలా. అలాగే వెతికితే దొరికినోడు నాకు ఒకే ఒక్కడు నిజ రక్షకుడు, ఆయన నజరేయుడైన యేసు. పురుషుని కలయిక లేకోకుండా పరిశుద్ధాత్మ ద్వారా మేరీ గర్భం ధరించింది. అక్కడ పాపానికి ఆధారం లేదు. ఆయన జీవితం పరిశుద్ధం. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడని లోకానికి సవాలు విసిరింది ఒకే ఒక్కడు, ఆయనే నజరేయుడైన యేసు. ఆమేన్. ఎందుకు మరణము ఆయన పట్టుకుని ఆపలేకపోయింది, బంధించలేకపోయింది? ఆయనలో ఏ పాపం లేదు. నీ నా పాపం కోసం వెల చెల్లించడానికి వెళ్ళాడు, వెల చెల్లించాడు, పాతాళానికి వెళ్ళాడు. సాతానుగాడిని వాడి రాజ్యాన్ని దున్నేసి వాడిని ఓడిచేసి సిలువ చేత విజయోత్సవముతో వాడిని నిరాయుధునిగా చేశాడు. ఆ తర్వాత పునరుద్ధాన శక్తితో తిరిగి లేచి, రండి, నేనే మార్గము సత్యము జీవమై ఉన్నాను, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు వస్తే నీకు విశ్రాంతినిస్తానన్నాడు. ఎస్, ఇలాంటి కృప, ఇలాంటి దీవెన ఎక్కడ దొరకలే. ఆయన గురించి 750 సంవత్సరాల క్రితమే యెషయా 53 అధ్యాయంలో ఏవైతే ప్రవచించాడో యాజ్ it ఈజ్గా ఉందా ఎక్కడైనా చరిత్రలో? ఫలానా వ్యక్తి ఫలానా టైంలో పుట్టబోతున్నాడు, ఆయన ఇలా ఉంటాడు, ఇంత పరిశుద్ధంగా జీవిస్తాడు, ఆయన జీవితం ఎలా ఉంటుంది, ఆయన మరణం ఎలా ఉంటుంది, ఆయన చనిపోయి తిరిగి లేస్తాడు, ఎక్కడన్నా ఉందా చరిత్రలో? ముందే అన్నీ లేచిన తర్వాత ఆయన ఎంతమంది కనిపించాడు, ప్రూఫ్స్ ఉన్నాయి.
ప్రాక్టికల్గా, సైంటిఫిక్గా, బిబిలికల్గా. మీరు మొదటి కొరింథీ 15వ అధ్యాయం 3వ వచనం నుంచి 8వ వచనం చదివితే ఆశ్చర్యం వేస్తుంది. ఒకసారి చూడండి, మొదటి కొరింథీ 15వ అధ్యాయం 3 నుంచి 8వ వచనం వరకు.
నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను, ఆయన కేఫాకును తర్వాత 12కుని కనబడెను.
మృతి పొందెను, సమాధి చేయబడెను, లేపబడెను.
అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను.
వావ్.
వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తరువాత ఆయన యాకోబునకును అటు తర్వాత అపోస్తులందరికీ కనబడెను.
కనపడింది. ఎప్పుడు? పునరుద్ధాన్ని తిరిగి లేచిన తర్వాత, తిరిగి లేచిన తర్వాత.
అందరికీ కడపట ఆ కాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను.
చూడండి ఎన్ని రుజువులు, ఎంతమంది చూశారు ఆయన్ని. తిరిగి లేచాడు. ఎలాంటి పాపమైనా సరే, డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయావా, భయంకరమైన డ్రంకరవా, చైన్ స్మోకరవా, ఏదైనా సరే, ఏదైనా సరే వాడి నుంచి నా దేవుడు విడిపించగలడు. మారడండి, మార్చేస్తాడు నా దేవుడు. వీడు పాపిస్తాడండి, నన్ను మార్చిన దేవుడు నిన్ను మార్చడా? చెప్పట్లే, చెప్పండి. నేను చాలాసార్లు నా ఇష్టం చెప్పా, నా గతంలో నేను ప్రభు నమ్మకముందు ఏంటో అని చెప్పా. నన్ను ఇంట్లో వాళ్ళు కాదు కదా, ఈదులో వాళ్ళు కాదు కదా, నా సంగతి తెలిసిన వాళ్ళు ఎవరు అసహించుకున్నారు. ఎందుకని? చెడ్డ అలవాటుకు అలవాటు ఇంట్లో ఎవరు లేవు అలవాటు, నా ఒక్కడికే. నేనే నెంబర్ 1 దేంట్లో? పాపంలో, లోకంలో, దరిద్రంలో, ఆడకూడని జూదాలు, వెళ్ళకూడని స్థలాలు, స్నేహం చేయకూడని ఫ్రెండ్స్తో స్నేహాలు. ఇది నా పరిస్థితి. తెల్లవాళ్ళేస్తే పని ఏమి ఉండేది కాదు, ఇదే గాలికి తిరగడం, ఇది పరిస్థితి. అలాంటి నన్ను పెళ్లి చేశారు, మారతానేమోనని. ఇంకా ఆమెకి ఇంకా భారం అయిపోయా, ఇచ్చిన వాళ్ళకి భారం అయిపోయా. ఇక ఇంట్లో గొడవలు, కొట్లాటలు, ఎప్పుడు విడిపోదామా? ఎందుకని జ్యోతిషుడు చెప్పాడు నీకు 2 సూట్లు ఇద్దరు పెళ్ళాలని. ఈమెతో ఎట్టాగో ఆనందం లేదు, ఎలాగో అక్క కూతురే, నా రెండో ఎక్కడా ఎక్కడా. ఎప్పుడు ప్రభు నమ్మిన తర్వాత ఒకటి జబ్బుపోలే. 6 ఏళ్ళు తర్వాత ప్రభు ఫెలోషిప్ తీసుకొచ్చారు. అక్కడ మారు మనసు, నేను వాక్యం బోధిస్తున్నా, మారు మనసు పొందడం ఏంటి ప్రభు అన్నాను. బాబు నువ్వు బతుకు మారుకోకుండా బోధిస్తున్నావు, నీ జాబితా చాలా ఉందని తీసుకెళ్ళాడు అక్కడికి. తీసుకెళ్ళిన తర్వాత ABC నుంచి మళ్ళీ డిగ్రీ వరకు వచ్చి నేను కిందకి వెళ్ళమంటాడు, నర్సరీలోకి వెళ్ళి నువ్వు జాయిన్ అవ్వాలన్నాడు. వెళ్ళా. అప్పుడు చెప్పాడు ఆయన, ఎక్స్ట్రా లేస్తాలేస్తే పునరుద్ధానం నీకు ఉండదు. ఏంటి ప్రభు అన్న, ఆమెను కొట్టకూడదు, తిట్టకూడదు. ఏక్ నిరంజన్ అన్నట్టుగా ఒకటే భార్య, ఒకటే భర్త, ఒకటే జన్మ, ఇంకో జన్మ లేదు, ఇంకో పెళ్లి లేదు, ఇంకో సుడి లేదు.
అదవుతున్నా. ఎక్స్ట్రా వేసేవారంటే అక్కడ తోస్తా, పురుగు లోపలికి వెళ్తే బయటకు వస్తుంది. ఎక్కడ నరకానికి ఇందరూ చూపించాం కదా. అదన్నా ఎన్ని మానేసి నాకు ఇష్టంగా జీవించావా అక్కడికి వస్తావు, నాతో యుగయుగాలు ఉంటావు. లాంటిది లోకానికి రక్షణ పొందినవాడు బియ్యం పెట్టకూడదు, అన్నం పెట్టాలి. అంటే నీ బ్రతుకులోకి వాక్యం తీసుకుంటే జీవితము సాక్ష్యముగా మారి పరివర్తన చెందుతావు, పరిశుద్ధంగా జీవిస్తావు. ఆ తర్వాత అద్భుతాలు నిన్ను వెంబడిస్తాయి. ఈ సాక్ష్యాలు విన్న సమాజానికి నువ్వు ఒక దిక్సూచిలా ఉంటావు, మార్గదర్శిలా ఉంటావు. బతికితే నీలాగా బతకాలి, ఇంత పరిశుద్ధంగా పవిత్రంగా బతకాలి, ఇంత నీతిగా నిజాయితీగా బతకాలి, ఇంత సమాధానంగా. ఆ భార్య భర్తలు ఇద్దరు ఒకప్పుడు కొట్టుకునేవాళ్ళు, తిట్టుకునేవాళ్ళు, ఇప్పుడు స్నేహితుల్లా ఉంటున్నారు. ఫ్రాంక్లీ స్పీకింగ్, అంత ఇంట్లో కుటుంబంలో కూడా నెమ్మది లేకోకుండా అమ్మగారిని బహు వేదన పెట్టి వాళ్ళ అమ్మ నాన్న అయితే ప్యానం మీద వేపా, ప్యానం మీదే, మామూలు కింద వేపలా. మీరు మామూలు కింద వేపుతున్నారేమో. 4 ఏళ్ళు మా ఇంటికి రానివాళ్ళ. అమ్మగారు ప్రెగ్నెన్సీ టైంలో కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళ. వాళ్ళ సొంత చెల్లి పెళ్ళి పంపల. వాళ్ళ ఆంటీ వచ్చి బతిమాలి కాళ్ళ మీద పడిపోయింది, కళ్ళనీళ్ళతో పెట్టేసుకుంది. అప్పుడు అరగంట టైం ఇచ్చా. ఇక్కడి నుంచి వెళ్ళటానికి ఎంత టైం పడుతుందో నాకు తెలుసు. ఆ టైం కాకుండా పెళ్లిలో అరగంట ఉండాలి. అరగంట తర్వాత నా భార్య అంటే మీ అమ్మాయి అక్కడ గనక అరగంట దాటిన తర్వాత 31వ నిమిషం ఉందనుకో, ఇక్కడ ఆమె ప్లేస్లో ఇంకొక అమ్మాయి ఉంటుందన్న, వీడు అట్టాడోడాడు అని చెప్పేసి భయపడి తీసుకొచ్చారు. 29 నిమిషాలకి తీసుకొచ్చారు. ఇంత ఏడిపించాడు ఇంకెవరు ఇక్కడ ఎవరు ఉండరు. నా మాట అర్థమవుతుందా? ఎప్పుడైతే దేవుడు నాకు కళ్ళు తెరిచాడో, కళ్ళు తెరిపించాడో, నాయన పునరుద్ధానం కావాలా? కావాలి. అయితే సంఘము నా పెళ్లి భార్య, నేను వరుణ్ణి, వధువు సంఘం. వధువు సంఘము మీరు ఎంత పాపష్టి పనులు చేసినా సరే, పనికి మాలినోళ్ళైనా సరే, మిమ్మల్ని ప్రేమించి మీ పాపాల కోసం నేను ప్రాణం పెట్టి రక్తం చిందించి కడుక్కుని ఎలాగున వాక్యమని ఉదక స్నానం చేయించి ఎలాగూ నా ముందు నిర్దోషిగా నిలబెట్టుకున్నానో అలా ప్రతి భర్త తన భార్యను అంత ప్రేమించాలన్నాడు. లేకపోతే పునరుద్ధానం లేదు అన్నాడు. నోట్లో ఎలకాయ పడింది. ఏం చేయాలి? ఆమెను ప్రేమించన్నాడు. నన్ను ప్రేమించినాడు భార్యను ప్రేమిస్తాడు, నన్ను ప్రేమించి భర్తను ప్రేమిస్తాడు, నన్ను ప్రేమించి పక్క వాళ్ళు ప్రేమిస్తాడు, మోసం చేయడు అన్నాడు. గట్లనా? మరి నాకు పునరుద్ధానం కావాలి. మరి పౌలు పునరుద్ధానం కావాలంటే అన్నీ వదిలేసాడు, నువ్వు కూడా వదిలే అన్నాడు. చెప్పట్లే, ఏం చేయాలి? వదలాలా లోకాన్ని? ఏయ్, నేను ఎవరో తెలుసా? మా ఇంటి మా తాత ఎగిరెగిరి తన్నేవాడు మా అమ్మనే. మా నాన్న లాగి తంతే మా అమ్మ వెళ్ళి అక్కడ పడితే రోడ్డు మీద తల పగిలింది. అందుకే రెండే పెళ్ళాన్ని చేసుకున్నాడు మా నాన్న. నేను నలుగురిని చేసుకో ఒకవేళ అంటున్నావేమో నాకు తెలియదు, మీ తాతగారిది ఆ రికార్డు, మీ నాన్నగారు ఆ ట్రాక్ రికార్డు నాకు తెలియదు. కానీ ఒకవేళ ఇలాంటి జాబితా అలాగుని చనిపోయావనుకో, అక్కడ తంతే నరకంలో పడిపోతావు. ఇంకా నో ఆప్షన్. రెండే రెండు ప్లేసులు చెప్పాలి, ఐదర్ హెవెన్ are నా నోటితోనే చెప్పలేనులే.
చెప్పండి, హెల్, నరకం. ఇప్పుడు చెప్పు, ఏది కావాలి? పౌలు అంటాడు, నాకు మాత్రం పరలోకం కావాలి, లోక నష్టంతో పెంట సమానం చూడు. ఎందుకని? పునరుద్ధానం తిరిగి లేవనెత్తబడాలి, నేను నాతో పాటు ఉన్నవాడు. అందుకనే ఒక గోల్ కలిగి ఉన్నా, అందుకనే ఆత్మల సంపాదన, అందుకనే సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నా, అందుకనే పునరుద్ధాన శక్తితో ఉన్నటువంటి ఆ క్రీస్తుని ప్రకటిస్తున్నా. ఆయన ప్రకటించకపోతే అయ్యో నాకు శ్రమ, నాకు శ్రమ, నేను ఆయన పరిచర్య చేయాలి. ఈ లోకంలో నా వెంట వచ్చేది అదే. ఈ లోకంలో వెండి బంగారాలు ఏది రావు, అవి వద్దా ఈ లోకములో ప్రభు మహిమ కోసం, స్టేటస్ కోసం, అవసరం కోసం, కంఫర్ట్ కోసం. కానీ పరలోకములోకి వెళ్ళేది, మనం తీసుకెళ్ళేది రక్షణ, పునరుద్ధానపు శక్తి. అది పొందాలంటే ఇక్కడ మనం ట్రాన్స్ఫర్మేషన్, పరివర్తన చెందాలి. After death where are you go? నువ్వు ఎక్కడికి పోతావు? ఒక్కసారి ఆలోచించు. ఆ దేవుడు నాకు అర్థం చేశాడు, నువ్వు కన్ను మూస్తే పరలోక రాజ్యంలో ఉండాలి, లేదా నరకానికి వెళ్ళిపోతావు. కాబట్టి ఇది తెలుసుకో, నీ కుటుంబాన్ని రక్షించుకో, అనేకులకు నా ప్రేమను చాటు, అనేకులకు నా ప్రేమను చాటు. ఇదిగో త్వరగా వస్తానని చెప్పు వాళ్ళకి. నమ్మిన వాడికి రక్షణ, నమ్మని వాడికి శిక్ష అన్నాడు దేవుడు. శిక్ష. పేతురు వీళ్ళు అంటారు, ఏవి విన్నామో, యోహాను పత్రికలో మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఏది విన్నామో, ఏది చూచామో, వేటిని తాకామో వాటిని చెప్తున్నాడు. పరలోకనేస్తం ఇదే చెప్పుద్ది. నేను ఇది ఏది మేలు, దరిద్రం నుంచి బయటకు వచ్చా, రూపాయి లేదు, భోజనం లేని రోజున తల్లి భోజనం పెట్టి నాకు సాక్ష్యం చెప్పి సువార్త చెప్పింది. దరిద్రుడా, ప్రభు నమ్ముకోరా, బాగుపడతావా, లేకపోతే సస్తా పోరా, నరకానికి పోతావా. 30 ఎకరాల ఆస్తి కూలిపోయి నట్టేట మునిగిపోయి ఉన్న నన్ను నమ్మిన తర్వాత రక్షణ పొంది నిత్య జీవాన్ని వెతికితే ఇంత కృప ఉందని తెలిసింది. వెతిక దేవుడు ఈ కృపనిచ్చి ఈరోజు ఈ స్థానంలో పెట్టాడు. స్వస్థపడి చచ్చిపోతాం డాక్టర్, అలాంటి వ్యాధి నుంచి బయటపడ్డా. కుటుంబం విడిపోద్ది అనుకున్నారు, నన్ను చూసి నా కుటుంబం అంతా మారిపోయింది. బా, భార్య భర్తలు ఇలా ఉండాలి, ఫ్రెండ్స్ ఇలా ఉన్నాడే, ఇంత మారాడా ఆచ. ఇవాళ సంఘంలో అనేకులు బతికితే మన అమ్మగారులాగా అయ్యగారులాగా అంత ఫ్రెండ్స్లా ఉండాలి. ఎంతోమంది నాతో చెప్తారు, అన్న మీరే మా ఎగ్జాంపుల్, రోల్ మోడల్ అన్న. సండే ఆరాధనకు వచ్చినప్పుడు నా కుటుంబాన్ని చూసినట్టు ఉంటుంది, మిమ్మల్ని చూడగానే నాకు అంత సంతోషంగా ఉంటుంది అన్న అన్న ఇలా అంతమంది చెబుతూ ఉండాలి. ఫ్రెండ్స్ వినండి, ఈ రీతిగా ఎప్పుడైతే ఈ దీవెనలు మన వెనకాల వచ్చేస్తాయి. అందుకే రక్షణ పొందిన బిడ్డ రక్షణ పొందు, రక్షణ పొందిన బిడ్డ నీతిని నూతనపరచుకో, పరిశుద్ధంగా జీవించు, ఆయనకి ఇష్టంగా జీవించు, విశ్వాసాన్ని కాపాడుకో. నేడో రేపో ఎల్లుండో ఎప్పుడో తెలీదు, ప్రభు యొక్క రాకడా సిద్ధంగా ఉంటూ ఇతరులకు సువార్తను చాటు, దీవించబడతావు. ప్రభు రాకడొచ్చినప్పుడు కృప పొందుతావు. దేవుడి మాటలు దీవించునుగాక. నమ్మిన గట్టిగా ఆమేన్ చెబుదాం, మళ్ళీ చెబుదాం, ఇప్పుడు చెప్ప.